మౌనంగా ఉంటూ తెలివైన వాడిలా మారడానికి 16 ముఖ్యమైన సూత్రాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మౌనంగా ఉంటూ తెలివైన వాడిలా మారడానికి ముఖ్యమైన 16 సూత్రాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 1. రుణం, శత్రువు, వ్యాధి వీటిని తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకంటే తీసుకున్న అప్పు సమాజంలో గౌరవం తగ్గిస్తుంది. శత్రువు మిమ్మల్ని పతనం చేస్తాడు. వ్యాధి బాధను కలిగించి సుఖాలను దూరం చేస్తుంది. కాబట్టి తెలివైన వాడు ఎప్పుడూ వీటిని త్వరగా తొలగించుకుంటాడు. 2. తెలివైన వాడు ఎప్పుడూ ఇతరుల తప్పిదాల నుండి జీవిత పాఠాలను నేర్చుకుంటారు. ఎందుకంటే అన్నిటినీ స్వయంగా అనుభవించి నేర్చుకుంటే వారి జీవితకాలం సరిపోదు అని వారికి తెలుసు. అందుకే ఎదుటివారి నుండి ఎక్కువగా నేర్చుకుంటారు. 3. మీరు మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి అటు ఇటు చూస్తుంటే మీ మాటలు అతనికి భారంగా అనిపిస్తున్నాయని అర్థము. ఇలాంటి వారికి మీరు చెప్పే మాటలపై నమ్మకం లేదు. కాబట్టి ఇలాంటి వారి వద్ద ఎలాంటి సహాయాన్ని అడగవద్దు. ఎందుకంటే వీరు సహాయం చెయ్యరు. 4. మూర్ఖులతో వాదన చేయకూడదు. ఎందుకంటే అది సమయాన్ని వృధా చేస్తుంది. ఒక మూర్ఖుడిని వీధి కుక్కతో పోల్చుకొని వదిలేయండి. అంతేకాని దాని దగ్గర ఉండి అరవద్దు. ఇది మీ బలహీనతలను అందరికీ తెలిసేలా చేస్తుంది. 5. ఎక్కువ ఆశలు జీవితంలో ఆనందాన్ని దూరం చేస్తాయి. ఆశ లేని జీవితం ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి వీరు ఎక్కువగా ఏది ఊహించుకోరు. ఎక్కువ మమకారాలు బాధలను కదిలిస్తాయి, విజయానికి దూరం చేస్తాయి. కాబట్టి ఇలాంటి వారు మనుషులకు దూరంగా ఉంటారు. 6. నమ్మకంతో పని చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే పూర్తిగా అదృష్టం పైన ఆధారపడటం అనేది తన కాళ్ళపై తానే గొడ్డలి వేసుకోవడం వంటిది. అదృష్టంపై ఆధారపడితే పని సరిగ్గా చేయలేరు. కాబట్టి నమ్మకంతో కష్టపడండి, విజయం మీ కాళ్ళ వద్దకు వస్తుంది. 7. కలియుగంలో ధనమే నిజమైన బంధుత్వం. మన వద్ద ధనం ఉన్నప్పుడే స్నేహితులు, బంధువులు మన చుట్టూ ఉంటారు. ధనం ఉన్న రోజు తప్పులను కూడా ఒప్పు అని చెప్పే ఈ సమాజము ధనం లేదు అని తెలిసిన రోజు ఒప్పులను కూడా తప్పులుగా చేస్తుంది. 8. విద్య అసలైన స్నేహితుడు. విద్య ఉన్న చోటే గౌరవం ఉంటుంది. విద్య లేని వాడికి గౌరవం తక్కువగా ఉంటుంది. శత్రువు బలహీనత తెలియకపోతే అతనితో మిత్రత్వం సాగించాలి. 9. తక్కువ తెలివైన వారిని నమ్మడం పెద్ద పొరపాటు. ఇలాంటి వారికి తెలివితేటలు లేక పనిని సరిగ్గా చేయక నాశనం చేస్తారు.
10. ధనం, శరీరం, బంధాలు తిరిగి పొందవచ్చు. కానీ జీవితాన్ని మాత్రం కోల్పోతే తిరిగి పొందలేము. సింహం నుండి ఒక గొప్ప గుణం నేర్చుకోవాలి. ఏ పనిని చేపట్టినా పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేయాలి. 11. కొంతమంది భర్తలు భార్య ఏ తప్పు చేయకపోయినా తనను కాలి కింద ఒక కుక్కలాగా చూస్తారు. దీనివల్ల తన ఆధిపత్యం పెరిగిందని అనుకుంటుంటాడు. ఇలాంటి పనులు వారిలో మూర్ఖత్వాన్ని పెంచుతాయి. అతి కోపం మెదడుకి హానికరం. 12. అత్యంత నిజాయితీ అనేది ప్రమాదకరం. నేరుగా పెరిగిన చెట్లను ముందుగా నరుకుతారు. స్నేహితుడు శత్రువుగా మారాడంటే అతనికి మనం చెప్పిన రహస్యాలే కారణం. 13. వృధాగా కాలక్షేపం చేసేవాడు, ప్రతికూల పరిస్థితులలో కూడా ఏమీ చేయలేనివాడు, నాకు సంబంధం లేదు అనేవాడు ఖచ్చితంగా నాశనం అవుతాడు. 14. భవిష్యత్తులో సమస్యలు ఏమొచ్చినా ముందుగా అంచనా వేసుకొని బుద్ధితో పరిష్కరించేవాడే నిజమైన తెలివైన వాడు. జీవితం తాత్కాలికం, ధనం శాశ్వతం కాదు. మరణం ఎప్పుడూ సమీపంలోనే ఉంటుంది. కనుక ధర్మచర్యలో భాగం అవ్వాలి. 15. కుటుంబ సభ్యులతో ఎక్కువ అనుబంధం కలిగి ఉండేవాడు భయాన్ని, బాధను తప్పక అనుభవిస్తాడు. ప్రేమగా పలికే మాటల వల్ల ప్రపంచం కూడా మారుతుంది. మధుర భాషణలు అనేది ఎప్పుడూ మేలే చేస్తుంది. 16. ప్రేమ అనుబంధాలకు విలువనిచ్చే వాళ్ళనే దగ్గరకు చేర్చుకోవాలి. అందరినీ ఎక్కువగా నమ్మకూడదు. ముఖ్యంగా రక్త సంబంధంలో చాలా ద్రోహం చేసే వాళ్ళే ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.